Star news TV నైన్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా చిట్యాల మండలకు చెందిన డెబ్బై ఏళ్ల వృద్ధుడు పోచయ్య షుగర్ వ్యాధితో కాలు కొట్టేయడమైనది. ఇక నడవలేనని సంవత్సరం పాటు ఎంతో బాధపడ్డాడు. అయినా ఎవ్వరి సహాయం లేకుండా సొంతగా నడవాలని పోచయ్య అనుకున్నాడు. దీనితో మేడ్చల్ జిల్లా వికలాంగుల అధ్యక్షులు మెరుగు శివకృష్ణను ఆశ్రయించాడు. పోచయ్య బాధవిన్న మెరుగు శివకృష్ణ రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండతో చర్చించి కూకట్పల్లిలోని భారత్ వికాస్ పరిషత్ చారిటబుల్ ట్రస్ట్ వారిచే ఆర్టిఫిషియల్ కాలుదం పెట్టించడమైనది. అనంతరం ట్రస్ట్ సభ్యులైన నరేందర్, మధు, స్వామి మరియు రఘును టీవీహెచ్ఎస్ కమిటీ సభ్యులు శాలువతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు పెద్దగుల్లా నాగరాజు, మహిళా నాయకురాలు యశోద, గోదా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మనం కూకట్పల్లిలోని భారత్ వికాస్ ఆ, పరిషత్ ట్రస్ట్ వారి యొక్క దగ్గరికి రావడం జరిగింది. ఎలా అంటే మేడ్చల్ జిల్లా మా వికలాంగుల ఆ, అధ్యక్షులు మన మెరుగు శివకృష్ణ గారి ఆ, బంధువులైన మన పోచయ్య, ఈయన సిద్దిపేట చిట్యాల మండలకు చెందిన అతను. ఈయనకు దాదాపుగా డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ దాదాపు ఒక సంవత్సరం క్రితము ఆ, ఈయనకు అనుకోకుండా ఈ కాలు, ఈ మోకాలుకు ఒక మూడించుల కింద షుగర్ వల్ల కొట్టేయడం జరిగింది. కానీ తనకున్న ఆ దాంతో నేను నడవాలి మళ్ళీ అని చెప్పేసి అని ఒక సంకల్పంతో అందరినీ అడగంగా అడగంగా మా శివకృష్ణకు నెంబర్ దొరకంగానే ఇతన్ని తీసుకొచ్చి మన ఈ భారత్ వికాస్ పరిషత్ వారిని సంప్రదించగానే వారు ఈరోజు ఉదయాన్నే వాళ్ళని పిలిపించేసి వారి యొక్క మెజర్మెంట్ తీసుకొని ఆ, వారికి ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ లెగ్గు తయారు చేసి ఇవ్వడం జరిగింది. అంటే మళ్ళీ ఈ డెబ్బై సంవత్సరంలో మళ్ళీ తనకు కాలు పెట్టి వారికి మళ్ళా నడకనందించిన మన మిత్రులు వీళ్ళందరికీ కూడా రియల్ కూడా మేము ధన్యవాదాలు. ఎందుకంటే వీరు దాదాపుగా వేల లక్షల మందికి క్యాంపులో ఉచితంగా వీళ్ళు ఈ ఆర్టిఫిషియల్ యొక్క లెగ్స్, క్యాలిపర్స్ కానీ లెగ్స్ కానీ చాలా కార్యక్రమాలు ఇక్కడ వాళ్ళు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా చాలా తక్కువ అంటే ఫ్రీగానే వాళ్ళు చేస్తున్నారు. రియల్ కూడా వారందరికీ కూడా మేము గతంలో కూడా చాలామంది వికలాంగులకు అది అందించడం జరిగింది. ఇప్పుడు కూడా వారికి కూడా పెట్టినందుకు మేము మరొకసారి ఈ యొక్క ట్రస్ట్ సభ్యులందరికీ, ఈ యొక్క టెక్నీషియన్కి, మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ టెక్నీషియన్కి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి మా యొక్క తెలంగాణ ఆంధ్ర వికలాంగుల తరపున ఈ యొక్క టెక్నీషియన్స్ కానీ సంస్థ వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై వికలాంగ్.